సాంప్రదాయ సంక్రాంతి పోటీల్లో భాగంగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఏలేశ్వరం మండలం తిరుమాలి గ్రామంలో ముగ్గుల పోటీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వరపుల తమ్మయ్య బాబు, జిల్లా కార్యదర్శి పెంటకోట మోహన్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. గ్రామ జనసేన నాయకులు కోరుకొండ అప్పారావు, కోల వీరబాబు, కోరుకొండ శ్రీను, మాగాపు రాజా ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ముగ్గుల పోటీల్లో 38 మంది మహిళలు, చిన్నారులు పాల్గొన్నారు. న్యాయ నిర్ణేతల సమక్షంలో ఎంపిక చేపట్టారు. ప్రథమ, ద్వితీయ, తృతీయ విజేతలకు నాయకుల చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు. ప్రథమ బహుమతి మా గాపూస రోజాకు 4 తులాల వెండి గ్లాసు కోరుకొండ అప్పారావు బహుకరించగా, ద్వితీయ బహుమతి దాడిశెట్టి నందినికి 3 తులాల వెండి గ్లాసు కోలా వీరబాబు బహుకరించారు. తృతీయ బహుమతి లోలగల సుహాసినికి అందజేశారు. పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కన్సోలేషన్ బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా వరుపుల తమ్మయ్య బాబు మాట్లాడుతూ ప్రతి ఒక్కరు గ్రామాల్లో సాంప్రదాయ సంక్రాంతి జరుపుకోవాలన్నారు. ఈ ముగ్గుల పోటీల ద్వారా మహిళలు, చిన్నారులు మరింత ఉత్తేజంగా సంక్రాంతి వాతావరణం తీసుకొచ్చారని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో న్యాయ నిర్ణేతలు సుబ్బారావు, నూకరాజేశ్వరరావు, రాము, జనసేన నాయకులు వరుపుల సాయికిరణ్, ఇంద్రయ్య, కోరుకొండ శ్రీను, కట్ట శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అందరూ కూడా
ఓకే సార్, ఇలా చూడండి సార్ ఒకసారి. ఓకే ఓకే
గ్లాస్ కొంచెం పైకి కట్టండి, గ్లాస్ కనపడ అది ఓకే.
సార్, బట్ రైట్ sir, brother ఎలాగా ఒక్కసారి. ఓకే అండి.
అందరికీ ధన్యవాదాలు.
ఇది ముందర ఇవ్వాలా మాస్టర్? అలా.
మరింత మంచి బహుమతులు గెలుచుకునేలాగా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మరీ కోరుతున్నాం.
Okay okay sir, okay okay అండి.
ఎంతసేపు?
ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ సోదరులందరూ కూడా అత్యంత ఘనంగా గొప్పగా చేసుకునేటువంటి పండుగ సంక్రాంతి పండుగ.
పర్లేదు పర్లేదు.
అటువంటి సంక్రాంతి పండుగ ఈ రోజున తిరుమాలి గ్రామంలో, ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం తిరుమాలి గ్రామంలో పురాతన సాంప్రదాయాలకు అనుగుణంగా రంగవల్లుల పోటీలు పెట్టి స్త్రీ సోదరీమణులను ఉత్సాహపరిచే విధంగా, వాళ్ళందరినీ ఆహ్లాదపరిచే విధంగా ముగ్గుల పోటీ నిర్వహించిన జన సైనిక సోదరులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఈరోజు రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, అత్యంత ఫ్యాషన్ పోకడలు ఎక్కువైపోతున్నటువంటి ఈ రోజుల్లో మరి మనం ఖచ్చితంగా మన పురాతన సాంప్రదాయాలను పాటించాలి, మన హిందూ ధర్మాన్ని గౌరవించాలి, మన సాంప్రదాయబద్ధమైన పోటీలు మట్టికే మనం చేసుకోవాలి తప్ప ఈ యొక్క ఫ్యాషన్ టెక్నాలజీకి సంబంధించిన పోటీల్లో చాలామంది డబ్బులు వేస్ట్గా ఖర్చు పెడుతున్నారు. ఇది గమనించినటువంటి సంక్రాంతి అంటే పల్లెలకు పట్టుకొమ్మలు, సంక్రాంతి అంటే రైతుల యొక్క పండగ. రైతులు ఈ రోజున చక్కగా పండిన పంటను ఇంటికి తీసుకొచ్చి దానిపై వచ్చేటువంటి ఆదాయాన్ని సొంత వనరులుగా మార్చుకొని ఇంటిళ్ళపాది చేసుకునే పండగ కాబట్టి సంక్రాంతి రైతుల పండగగా మారింది. అటువంటి పండగలో మరి ఖచ్చితంగా అన్ని సాంప్రదాయకమైన పోటీల్ని నిర్వహించుకోవాలి మనం. అటువంటి ముగ్గుల పోటీలు నిర్వహించి మరి ఈ రోజున సుమారు దాదాపుగా ఒక 50 మంది స్త్రీ సోదరీమణులు అవనివ్వండి, చిన్నారులు అవనివ్వండి పాల్గొనడం, వాళ్ళకి మంచి మంచి ప్రైజులు ఇచ్చి ప్రోత్సహించినటువంటి తిరుమల జనసేన పార్టీ నాయకులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి రానున్న రోజుల్లో మరి ఈ సాంప్రదాయకమైన పోటీలకు మరింత విశేష ప్రాచుర్యం కలగజేసి ఈ పోటీలను మరింతగా గొప్పగా ఘనంగా మరి చేసే విధంగా మన హిందూ సోదరులు అందరూ కూడా కార్యక్రమం తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.